కర్ర తీయ, కర్ర పట్టుకో, మీదకి లేవు, కర్ర పట్టుకో. పట్టుకో, పైకి ఎత్తు. పట్టుకోవాలి నువ్వు, పట్టుకో. ఇవ్వు, ఇక్కడ పెట్టు.
గౌన్ బాగా కూర్చో.
ఏదో కర్ర పట్టుకో మళ్ళీ.
అమ్మ పాడు పాట వెళ్ళిపోయింది. దాని పేరు అమ్మనే వేస్తారు.
మళ్ళీ పెట్టు, కర్ర పెట్టు. ఇదేదో బాగుంది లోయి, మన ఇద్దరం పని. కర్ర పట్టుకో.
అక్కడ పెట్టవా ఇసుక?
పట్టుకో నువ్వు, వండివ్వు.
వండించు వండించు, పిండ్లు ముంచు.
పిండిలు మంచి వద్దులే, నేనే ముంచుకుంటున్నా.
వాళ్ళ అమ్మ పాడిన పాట ఏది?
లోయి చున్నీ యాక ఏమే, చున్నీ యాక.
ఏటమ్మా ఏట్రా? రాయమ్మా రాయమ్మా.
పెట్టు, కర్ర పెట్టు.
వస్తుంది.
ఏటుంది అక్కడ? ఏటుంది అడుగు చెల్లిని.
ఏదో అక్కడ.
ఎందుకే నవ్వుతానువా? ఏటక్క
పిండి
మీదను కూడా ఇయ్యాలి పిండి. మరి ఆ మాట చెప్పవా? సరిపోద్ది నీలమా. మళ్ళీ ఉండ దగ్గరికి ఆ కళ ఇక్కడ పెట్టవా? ఇక్కడ
దాన్ని కూడా
ఇటింకా ఇటింకా. కళ ఇక్కడ తీసి అమ్మ. నీలమా ఫోకస్ నీటికి కనిపిస్తుందా నీలమా?
కనిపిస్తుంది.
డల్లుగా ఉందా?
లక్కీ లక్కీ
దగ్గరికి రావాలి ఇటువంటప్పుడు నువ్వు.
ఏటಲ್ಲ దాని పాట
పిండి వెయ్యాలేటక్క?
కొంచెం చాలు చాలు, కొంచెం వేస్తాను. పిండి అయ్యమ్మా పిండికి.
అప్పుడు వద్దులే. కాజాలు చెయ్యాలంటే మామూలుగా ఉండకూడదు.
మళ్ళీ ఎక్కడికి వచ్చింది?
ఏటే?
ఏనా?
ఏనా?
ఏగను కొట్టేసి ఏగను కొట్టలేక వందను వందను కొట్టదు.
ఏమని చంపేస్తాను ఏటి? అక్క నీకన్నా బాగా చేస్తాను నేను.
సూపర్లా చేసేస్తాను చూడు.
ఇదే అసలు మీరు గట్టికి పామేస్తాను కానీ ఇదా ఎంత బాగా చేశాను సన్నం.
గట్టిగా అయితే వండ నలిపి నలిపి ఇచ్చాం కదా, పంచదార మొత్తం నలిగింది, మెత్తపాటే అది.
నీళ్ళు అంత దూరం దెంగికి నువ్వు.
అదే
పిండు ఈ పల్లి వెనక్కిట్టు. ఇక్కడ పెట్టి పిండి ఇక్కడ పెట్టు. లేకపోతే పీటకండి. ఈ రోజు పాడేది కదా మొత్తం పాట ఉన్నది.
పడిపోతాం అమ్మ పడి పాట.
ఇప్పటికీ మనం 3 తయారు చేసాము. ఒక 3 తయారు చేసాము. ఏక తీయక్క
ఏక ఏక
ఏకేకాల పీకి ఈ ఊపు. ఇదిగో ఇది నేనే తయారు చేశాను. ఇప్పుడు నువ్వు వేసేసరికి నేను ఇంకోటి తయారు చేసేస్తాను అక్క. పడపడలాడించే
పెద్ద ఇల్లు.
హలో చూడు
ఏడు చేస్తుంది?
మరి నాకు చేతులు లేవా, కాలుతాను పామలా. మరి నువ్వేమైనా సాయం చేస్తానువా చెప్పి.
నువ్వేటి సాయం చేసావమ్మా? ముగ్గు పిండి అవన్నీ ఇచ్చావా? ఎలాగిచ్చావు?
అక్క కొంచెం అటింకులాగా ఇంకా కొంచెం పెద్ద చెయ్యాలా నీలమా?
చెయ్యి.
లేస్తుంది కదా.
మళ్ళీ కొంచెం టైం పోతుంది, ఎడదడ తక్క తక్క అయిపోతుంది.
ఇదిగోండి
మూడొక
ఇవన్నీ నేను చేయలే, ఈ రెండే చేశాను. ఇవ్వమ్మా వండ ఇవ్వమ్మా,
పండించి పండు.
నీకు నేను పనికి వస్తాను.
అదే కదా లోకి కదా పనికి వస్తుంది ఇంకా.
అది అక్కడ పనికిరాదు. కర్ర ఇవ్వు నాకు లోయి, ఈ కర్ర ఇవ్వు నాకు, కర్ర అందించు.
కర్రిచ్చి కర్రిచ్చి ఇటుకురా.
పెట్టు అక్కడ, పెట్టు అక్కడ.
పైకెత్తు, వండ మీద ఎట్టు.
చెయ్యిలో ఇరిగిపోగలవు.
అవి ఇటు పెట్టవచ్చు కదా, అది ఇక్కడ కిటింకి వస్తుంది. ఇటుకు రా నేను.
ఓ లక్క ఇవి అయిపోతాయి డప్పలాగా. నీలమ్మ వీడియో మొత్తం బంద్ చేసి.